సమ్మక్క సారక్క జాతరకు భక్తులకు తరలిస్తున్న ఆర్టీసీ కార్మికులకు తన వంతు సాయాన్ని అందిస్తున్నారు టీటీడీ మాజీ board member Siddarameshwara Rajeshwara foundation chairman Muramshetti Ramulu. Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద డ్రైవర్లు, కండక్టర్లకు దాదాపు 200 మందికి అల్పాహారంతో పాటు స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత, వైస్ చైర్మన్ ఐలేని అనిత, డిపో మేనేజర్ పాల్గొని ఆర్టీసీ సిబ్బందికి అల్పాహారాన్ని అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆర్టీసీ కార్మికులకు సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా వాళ్ళు నిద్రాహారాలు మాని ప్రజలను సురక్షితంగా తీసుకువెళ్లడానికి దోహదపడడం అభినందనీయమన్నారు. ఆర్టీసీ కార్మికుల సేవలను గుర్తించి వారికి అల్పాహారాన్ని అందించేందుకు ముందుకు వచ్చిన Muramshetty Ramulu ను వారు అభినందించారు. 5 రోజుల పాటు నిర్వహిస్తున్న అల్పాహార వితరణ ఆర్టీసీ కార్మికులకు ఎంతగానో తోడ్పడుతుందని అన్నారు. అనంతరం Muramshetty Ramulu మాట్లాడుతూ పలు సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు గత కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నట్లు చెప్పారు. సమ్మక్క సారక్క జాతరకు తరలి వెళ్తున్న భక్తులకు ఆర్టీసీ కార్మికులు చేస్తున్న సేవలను గుర్తించి వారికి మొట్టమొదటిసారిగా అల్పాహారం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. కార్యక్రమంలో నాయకులు ఆకుల వెంకన్న, లింగమూర్తి, బొలిశెట్టి శివయ్య, కొత్తపల్లి అశోక్, నిర్మలా శ్రీనివాస్, గోమాత సేవా పరిషత్ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
మన కురు మొత్తం ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. మరియు అందరికీ ఈ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఒక 5 డేస్ వరకు వీళ్ళు మనకి ఈ అవకాశాన్ని ఇస్తారు. ఈ అవకాశాన్ని మనం అందరం ఉపయోగించుకోవాలని మా కురుకు తెలియజేస్తున్నాను.
గట్టిగా గట్టిగా.
మేడారం జాతర సందర్భంగా హుస్నాబాద్లో ఆర్టీసీ ఉద్యోగులకు గోమాత పరిషత్ వారి Muramshetty Ramulu గారి ఆధ్వర్యంలో ఈ టిఫిన్ వితరణ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముందుగా రాములు గారికి, వారి సంఘ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ఆర్టీసీ ఉద్యోగుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ రోజు నుండి మొదలుకొని 25 వరకు ఉద్యోగులందరికీ కూడా ఈ టిఫిన్ వితరణ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా సాగిస్తారని చెప్పి నిర్వహించే కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై సారలమ్మ. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని ఆర్టీసీ సిబ్బందికి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ మరియు టీటీడీ ఎక్స్ బోర్డు మెంబర్ గారు అయిన శ్రీ మురంశెట్టి రామ సహాయ సహకారంతో హుస్నాబాద్ పట్టణ మరియు జిల్లా శాఖ వారి గోమాతా సేవా పరిషత్ ఆధ్వర్యంలో ఆర్టీసీ సిబ్బందికి ఈ రోజు నుండి మొదలుకొని 5 రోజుల వరకు అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈరోజు తీసుకోపో మరి
ఇలాంటి భక్తుల కోసం రాత్రనక పగలనక ఆర్టీసీ సిబ్బంది అందరి కోసం, ప్రజల కోసము, ఆ సమ్మక్క సారలమ్మ కోసము కష్టపడుతున్న సిబ్బందికి మేము అల్పాహారం అందించడం చాలా మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఈ సేవలో భాగంగా మేము ప్రతి సోమవారం కూడా పందిళ్ళ అంగడిలో, ప్రతి బుధవారం గవర్నమెంట్ హాస్పిటల్లో, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు, అన్నదాన వితరణ కార్యక్రమాలు శ్రీ Muramshetty Ramulu గారు చేపడుతున్నారు. వారి సేవలో భాగంలో మేము పాల్పంచుకోవడం మాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తూ.